హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ karapusa. ఈ karapusaని క్రిస్పీగా అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో శనగపిండిని వేసుకోవాలి. ఒక గ్లాస్ శనగపిండికి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను ఇక్కడ బియ్యపిండి బదులు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకోవాలి. కారం కూడా కొద్దిగా వేసుకుని వాము వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం పిండి లేకపోయినా కార్న్ఫ్లోర్ వేయటం వల్ల మనకి karapusa అనేది క్రిస్పీగా వస్తుందండి. karapusa టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా పిండిని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి కలిసింది కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలండి ఈ పిండిని. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ పలసం చేసుకోకూడదండి పిండిని. ఇప్పుడు మురుకుల గొట్టంకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఈ మురుకుల గొట్టంలోకి వేసుకుని మూత పెట్టేసుకోవాలి, బిగించుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని karapusaని ఈ విధంగా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు కదపకూడదండి. ఒక నిమిషం తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి క్రిస్పీగా అయ్యే వరకు. మీరు కూడా ఒకసారి karapusaను ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం karapusaని తీసేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం karapusaని ఈ విధంగా చేసుకోవాలి. అంతేనండి, karapusa ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.